తెలంగాణలో మేధావులందరూ ఏం ఏంది ఎక్కడున్నారు? సాలుగా సాలు బయటికి రాండి, మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ప్రభుత్వాలు ఇట్లనే మౌనంగా కూర్చుంటే ఇంకెంతమంది ప్రవళికతోటి ఆఖరి అనుకున్నాం భయ్, మళ్ళీ ప్రశాంత్తో మొదలైంది, బోని మొదలైంది ఇప్పుడు మళ్ళా. ఈ చదువుకునే చదువుకునే పిల్లలు తెలంగాణలో చదువులకు బడులు లేవు. చదువుకుందామంటే వచ్చి వైద్యము సరిగా లేదు. అట్లీస్ట్ ఇటువనైతే ఆ మిరకల్ హాస్పిటల్ లక్ష యాభై వేల రూపాయలు కట్టిరట. అట్లీస్ట్ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఒక రోజు వరకు కూడా వాళ్ళకి అసలు పిల్లలు అన్ననే ఉంటారు, వాళ్ళని పట్టించుకున్న పాప అసలు మెకానిజమే లేదు. కంప్లీట్ గా వ్యవస్థ మొత్తం గత పది సంవత్సరాల్లో మొత్తం నాశనం పట్టించారు. వీరు వచ్చిన తర్వాత ఇప్పటికి ఏంది వంద రోజులు దాటిపోయింది కదా.
పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఇష్యూ ఉందంటే అధికారులు ఎందుకు వస్తున్నారంటే ఎలక్షన్లు ఉన్నాయి అంటున్నారు. ఓ ఎవరికి కావాలి ఎలక్షన్?
ఏమ
ఓడి పోయి ఓటేయాలా ఎలక్షన్లలో?
అరే తెలంగాణ పరువు పోతుందబ్బా.
జనాలే పోయి ఓట్లేయాలి కదా.
పన్నెండు సంవత్సరాల పిల్లగాడు, ఆరో తరగతి పిల్లగాడు బువ్వ కూడా కరెక్ట్ పెట్టలేక బజార్ పాలు చేసిర్రు తెలంగాణ పరువును. ఇంతగానే నీ ఎలక్షన్ పాడుగాని ఎలక్షన్ కున్న వారైతే వచ్చాడు మంది అయితేనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఏమైతుంది, ఒక ఆర్డీఓ వచ్చిండు కదా, కన్సర్న్ ఆర్డీఓ రావచ్చు కదా, ఈయనకైతే టైం ఉంది కదా ఇప్పుడు, కన్సర్న్ ఆర్డీఓ రావచ్చు అంటే మంత్రులేరే బా, కలెక్టర్ రేటు కూర్చోవాలి. నీ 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 దగ్గర ఇటు జరుగుతున్నది, ఎమ్మెల్యే వచ్చినట్టు పోయిండు, మంత్రులు ఏం చేస్తున్నారు మరి? వచ్చి కూర్చోవాలి నీ ఎలక్షన్ రేపు పొద్దుగాలంటే ప్రజలు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రజలు స్పందించి ఓట్ల రూపంగా కనుక చూపించ చూపించగలిగినాడు, ఆ చైతన్యం వచ్చినాడు, వాళ్ళు కూడా భయపడతారు. లేకపోతే ఏ పాలిటీషియన్ లేడు కదా, ఒక పాలిటీషియన్ రావాలి కదా ఇక్కడ, వాళ్ళ దగ్గర కూర్చోవాలి కదా. ఈ ఇటువంటి ఇట్లా చేస్తారు కాబట్టి పోలీసుల్లో కూడా వాళ్ళు కూడా ఏంటంటే విచక్షణ రహితంగా, అట్లీస్ట్ కొంతమంది మంచి ఆఫీసర్ ఉండొచ్చు, అది పక్కకు పెడదాం. కానీ నువ్వు రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్స్ పాలిటీషియన్స్ కనుక కరెక్ట్ ఉండేది.